Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన mega townships and pharma villages వచ్చే ఏరియా అయిన యాచారంలో మనకి తక్కువ రేట్లోనే మనకి ఓపెన్ ప్లాట్స్ ఫర్ సేల్కున్నాయి. ఫ్రెండ్స్, పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 6600 చెప్తున్నారు. మినిమం 300 స్క్వేర్ యార్డ్స్ గల ప్లాట్స్ మీరు సొంతం చేసుకోవచ్చు ఇక్కడ. ఇది టోటల్ కూడా 200 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ అండి. ఇక్కడ ఫామ్ హౌస్ కోసం ప్లాన్ చేశారు IT employees, కానీ ఇప్పుడు డిస్పోజ్ చేయాలనుకుంటున్నారు. సో మినిమం 300 స్క్వేర్ యార్డ్స్ గల ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 6600 అండి. ఇది GP layout అండి, మెన్షన్ చేస్తున్నాము. చుట్టూ ల్యాండ్ మొత్తం కూడా ప్రీకాస్ట్ వాలింగ్ చేయించారు ప్రొటెక్షన్ కోసం. Very near to pharma city, upcoming pharma villages వస్తున్నాయి ఇక్కడ అండ్ మెగా టౌన్షిప్స్ కూడా వస్తున్నాయండి యాచారం లొకాలిటీ అండి. ఎవరైతే హైదరాబాద్కి దగ్గరలో తక్కువ రేట్లోనే ఓపెన్ ప్లాట్స్ ఇన్వెస్ట్ కోసం చూస్తున్నారో ఈ వీడియో మీకోసం రండి. వెంటనే డిస్ప్లే నంబర్ కాల్ చేయండి, వాళ్ళు మిగతా డీటెయిల్స్ తెలియజేస్తారు.